పార్వతీపురం మన్యం జిల్లా టైర్స్ అండ్ ఆటోమొబైల్ షాప్ లో షార్ట్ సర్క్యూట్ వలన అగ్ని ప్రమాదం. పార్వతీపురం పట్టణంలోని బైపాస్ రోడ్లో గల టైర్స్ అండ్ ఆటోమొబైల్ షాప్ లో ఆదివారం అర్ధరాత్రి అగ్ని ప్రమాదం. షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం సంభవించిందని తెలిపిన షాప్ యజమాని సుమారు పద్నాలుగు లక్షల రూపాయల ఆస్తి నష్టం సంభవించిందని కన్నీరు మున్నీరవుతున్న షాప్ యజమాని ఇటీవల బ్యాంక్ లోన్ తెచ్చి సామాన్లు తెచ్చానని ఆవేదన చెందిన యజమాని గత రాత్రి సినిమాకు వెళ్లి వచ్చిన కొంతమంది తన షాపులో మంటలు వస్తున్నాయని తెలపడంతో తనకు తెలిసిందని వెంటనే ఫైర్ సిబ్బందికి ఫోన్ చేశామని తెలిపిన షాప్ యజమాని.
మొత్తం అలాగే నాశనం ధ్వంసం అంతా గుండైపోయింది. వెనక్కి ముందరికి వెనక్కి ముందరికి తోచుకొని వెళ్ళాను. షార్ట్ సర్క్యూట్ వల్ల ఇలాగ జరిగిందండి. నేనైతే మరి రోజు మెయిన్ కట్టేసి వెళ్తున్నాను. అది ఎలాగ మరి అది జరిగింది అంటే ఫైర్ సిబ్బంది గారు చేస్తే వెంటనే వచ్చారండి, స్పందించారు. అది అక్కడ బాగా జరిగింది. వేరే వెళ్ళిపోయిన వాళ్ళు, సినిమాకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళ వల్ల మేము తెలుసుకున్నాం, అంతవరకు నాకు తెలుసుకోలేదు. సుమారు పన్నెండు గంటల నలభై నిమిషాలకి మాకు ఫోన్ వచ్చిందండి. వచ్చిన వెంటనే పన్నెండు నలభై ఐదుకి అందరూ ఉన్నామండి. ఫైర్ సిబ్బంది, మేము అందరూ, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చారండి. పెట్రోలింగ్ వెళ్తుండగా వచ్చారు, వాళ్ళు కూడా వచ్చారు, అందరూ సహకరించారు. కానీ లాస్ట్లో ఇలాగ అయిపోయింది. ఇంచుమించు పన్నెండు నుంచి పద్నాలుగు లక్షల వరకు ఉందండి. మొన్న మొన్న బ్యాంకు లోన్లు వచ్చాయి. మొన్న మొన్న బ్యాంకు మేము ఒకసారి పని చేసుకుని షాప్ పెట్టుకున్నాం.
నా పేరు పవన్ కుమార్ అండి, Chintapalli bypass road Sai tyres and automobile shop నాది. రాత్రి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. పన్నెండు ముప్పై ఎనిమిది నిమిషాలకి ఒక అబ్బాయి నాకు ఫోన్ చేసి మీ షాప్లో ఇలా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అన్నారు. అది నాకు రాత్రికి రాత్రే వెంటనే వచ్చాం. మన ఫైర్ సిబ్బంది వాళ్ళు వచ్చి వెంటనే ఇంజిన్ ఆయిల్స్ ఇవన్నీ ఆపడం జరిగింది. లోపల టైర్లు, ఇంజిన్ ఆయిల్, బైక్ స్పేర్ సామాన్లు అన్నీ ఉన్నాయి. దగ్గరగా నాకు పది నుండి పదిహేను లక్షల వరకు ఆస్తి నష్టం జరిగింది. ప్రభుత్వం ఎలాగైనా ఆదుకోవాలని కోరుకుంటున్నాను.